Maha Shivaratri వేడుకకు విశాఖ సాగర తీరం సిద్ధమైపోతుంది. RK Beach లో భారీ Shiva Lingam అనేది ఏర్పాటు చేశారు. అయితే Shiva Lingam ఎన్ని లింగాలు ఉన్నాయి ఏంటి అనేది మనతో పాటు నిర్వాహకులు భాష గారు ఉన్నారు. మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఒక్కొక్క లింగం ఫిక్స్ చేసిన దాంట్లో లింగాలు వస్తాయి. అంటే ఎట్లంటే అన్ని ఉండవు. ఒక్కొక్క లింగం ఫిక్స్ చేసిన దాంట్లో 3300 ప్రింటర్స్ పెట్టారు. ఆ ప్రింటర్స్ ప్రకారం క్యాలిక్యులేట్ చేస్తే 1,08,00,000 వస్తాయి. ఇది దీని ప్రకారంగా ఇది కంటిన్యూ చేస్తున్నారని ఇది 41వ సంవత్సరం Subbarami Reddy గారు టేకప్ చేయటం. ఆయన సొంత నిధులతో ఎవరి సహాయం లేకుండా ఆయన ఓన్గా ఇది కంటిన్యూ చేస్తున్నారు. ప్రతి సంవత్సరం ఉదయం నుంచి సాయంత్రం దాకా చేస్తారు. సాయంత్రం మళ్ళీ ఆధ్యాత్మిక సభ ఉంటుంది ఇక్కడ. దాంట్లో ఆయన పాల్గొని ఏదో కొంతమంది ఆయన ఫాలోవర్స్ ఉంటారు. ఒకే పూట ఇది రేపు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ నావల్ వాళ్ళది ఉంది. ఇక్కడ ప్రతి సంవత్సరం 41వ సంవత్సరం అన్నాను కదా. అంటే ఇదేంటంటే ఈరోజు నావల్ వాళ్ళ ఫంక్షన్ ఒకటి ఉంది. అందువల్ల వాళ్ళంతా వచ్చి అసలు మాకు ప్లేస్ లేకుండా చేశారు. మళ్ళీ వాళ్ళని రిక్వెస్ట్ చేసి కలెక్టర్తో మాట్లాడించి
ఎట్లా వస్తారు ప్రతి సంవత్సరం భక్తులు ఎలా వస్తారు ఏంటి దర్శించుకోవడం?
భక్తులు ప్రతి సంవత్సరానికి పెరుగుతున్నారు. ఎందుకంటే ఇది సీషోరు, పైగా రేపు సండే విపరీతంగా వస్తుంది. దాదాపు మా ఎక్స్పెక్టేషన్ 50,000 మంది వస్తారని. అది
వచ్చి నేరుగా దర్శించుకోవచ్చండి అందరూ?
డైరెక్ట్గా అన్నీ మేము ఆ దర్శనం చేసినట్టు కలశాలు, తర్వాత అభిషేకాలకి అన్ని రసాలు, వాటర్ అంతా కూడా మేము ఏర్పాటు చేస్తాం. దాని ద్వారా వాళ్ళు వచ్చి వాళ్ళు అభిషేకం చేసుకుని వెళ్తారు.
నేరుగా భక్తులే చేసుకోవచ్చండి.
డైరెక్ట్గా ఇలా మా వాళ్ళు అన్ని ఏర్పాటు చేస్తారు. వాళ్ళు వచ్చి ఆ కలశాల ద్వారా అభిషేకం చేసుకుని వెళ్తుంటారు.